Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్తీగా తయారు చేసుకుని తరవాని చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అయితే ముందుగా దీనికోసం నిల్వ పెట్టుకున్న తరవాణిని తీసుకోవాలండి. ఈ తరవాణిని ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఎవరి దగ్గరైనా తరవాణి ఉన్నట్లయితే వారి దగ్గర నుంచి ఒక లోట తరవాణిని తెచ్చుకోవాలండి. ఒక లోట తరవానికి ఒక లోట అన్నం వచ్చుకున్న గంజి, అలాగే ఒక లోట వాటర్ని ఒక బాటిల్లో యాడ్ చేసుకొని స్టోర్ పెట్టుకోవాలి. అయితే ఈ విధంగా స్టోర్ పెట్టుకున్న దాన్నే మనం ఎప్పటికప్పుడు తరవాని చారు చేసుకుంటూ ఉంటామండి. ఒకవేళ అది అయిపోతున్నట్లయితే మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో తరవాని, గంజి అలాగే వాటర్ని యాడ్ చేసుకుంటూ స్టోర్ పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న దానినే ఒక లోటా తరవాణిని తీసుకొని ఒక ప్యాన్లోకి అందులో 2 లోటాల వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు పైకి నొరగ అనేది వస్తూ ఉంటుందండి. ఆ నొరగనైతే అస్సలు ఉంచకూడదు, గరిటెతో తీసేస్తూ ఉండాలి. ఈ విధంగా నొరగ తీసేస్తూ దానిని మరిగించుకోవాలి. ఇలా ఒక పావు గంట సేపు మరిగించుకోవాలండి. ఈ విధంగా మరుగుతున్నప్పుడే అందులో కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని దానిని మరొక 40 మినిట్స్ వరకు మరిగించుకోవాలండి. ఈ తరవాని చారు అనేది ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. తర్వాత వేరొక స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొన్ని వెల్లుల్లి వేసుకొని వేగిన తర్వాత కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యాక మనం పక్కన మరిగించుకుంటున్న తరవాని చారుని అందులో యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని తరవాని చారు రెడీ. ఇది ఏ కర్రీతో అయినా కాంబినేషన్గా చాలా బాగుంటుందండి.